ఏదైతే రేపు మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయో వికారాబాద్లో, ముఖ్యంగా తొమ్మిదవ వార్డు బూరుగుపల్లి మరి సాయిబాబా కాలనీ గంగారం పాటు కలిపి ఒక వార్డు ఉంది. ఇక్కడ ఏం జరిగిందంటే అధికారుల తప్పిదము వల్ల మాకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయింది. ముఖ్యంగా బూరుగుపల్లి బూతు బూరుగుపల్లిలో ఉంది, సాయిబాబా కాలనీ బూతు సాయిబాబా కాలనీ ఇక్కడ గంగారంలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రతిసారి. గతంలో కూడా అదే విధంగా జరిగింది. ఇరవై ఇరవై ఒకటి బూత్ నెంబర్లు ఉన్నాయి. ఇది అధికారుల తప్పిదం వల్ల అధికారులు ఇరవై ఐదు ఇరవై ఒకటికి రాసిర్రు, ఇరవై ఒకటిది ఇరవైకి రాసిర్రు. దానివల్ల మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. గ్రామస్తులు బూరుగుపల్లిలో ఉన్నటువంటి ఏడు ఎనిమిది వందల మంది ప్రజలు ఇక్కడ వికా వికారాబాద్ వచ్చి గంగారము ప్రైమరీ స్కూల్లో ఓటేయాలంట. అదే ఈ విధంగా సాయిబాబా కాలనీ ఆరు వందల పైచిలుక ఉన్నటువంటి ఓటర్లు బూరుపల్లి పోయి ఓటేయాలంట. ఇది అధికారులు తప్పు చేసినటువంటి అధికారుల మీద చర్య తీసుకోవాలి, వాళ్ళని వెంబడే సస్పెండ్ చేయాలి. ఈ విషయము నిన్న స్పీకర్ గారు, స్థానిక ఎమ్మెల్యే స్పీకర్ గారు దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. ఆయన వెంబడే కలెక్టర్ గారితో మాట్లాడిండు. కలెక్టర్ ఏమంటాడంటే మొత్తం ఫిక్స్ అయిపోయింది, ఎక్కడిదక్కడ అధికారులను కూడా నియమించడం జరిగింది, అన్ని ప్రింట్ అయిపోయినాయి, అది రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది, మనం ఏం చేయలేకపోతున్నాం సార్, అవసరం వస్తే ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళు అంటున్నారు. అప్పుడే అధికారులను సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారు కూడా కలెక్టర్ కలెక్టర్ను కోరిండ్రు. మేము కూడా ప్రజలందరి తరఫున ఒకటే చెప్తున్నాం, ఇది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించి ప్రజలను ఇబ్బంది కలిగించినటువంటి ఈ యొక్క అధికారులను సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. రేపు జరగబోయే ఎన్నికల్లో ప్రజలను ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ చేయాలి అనేది అధికారులే ప్రజలకు ఇక్కడ అక్కడ ఏదైతే ఐదు కిలోమీటర్ల ట్రాన్స్పోర్ట్ ఉందో వాళ్ళు ఉచితంగా వాళ్ళే ఏర్పాటు చేయాలి. భవిష్యత్తులో ఇట్లాంటి తప్పు జరగకుండా వాళ్ళ అధికారుల మీద సస్పెండ్ చేసినట్టయితే, వాళ్ళ మీద చర్య తీసుకున్నట్టయితే ఈ ప్రజలకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ గంగారంలో ఓటేస్తుర్రు, వీళ్ళని తీసుకుపోయి బూరుపల్లి బూరుపల్లిలో వచ్చి అంటే సరే వాడు ఒకటి ఉండొచ్చు, కానీ వీళ్ళకి అనుకూలంగా దగ్గర ఉన్నటువంటి వారికి కాకుండా దూరం చేయడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని అధికారులు గమనించి ఇంకా అవకాశం ఉంటే ఇప్పటి కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం స్పందించి ఇప్పటి కూడా చేదాటింది ఏం లేదు. సేమ్ బూరుపల్లి వాళ్ళని బూరుపల్లె, వికారాబాద్ వాళ్ళను వికారాబాద్, సాయిబాబా కాలనీ వాళ్ళను ఇక్కడ గంగారంలోనే ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము కోరుకున్నాం.
అధికార పార్టీ నేతల కుట్ర ఉన్నదని చెప్పి ప్రతిపక్ష నాయకులు చెప్తున్నారు.
ఇక్కడ అధికారుల యొక్క తప్పిదం వల్ల జరిగిన పొరపాటు తప్పిస్తే అసలు స్పీకర్ గారికి మేము చెప్పే వరకు కూడా తెలియదు. నేను పోయి ఫిర్యాదైనా సార్ ఇట్లా జరిగిందంటే చెప్పి ఆయన ఎంబడే స్పందించి ఆయన ప్రచారంలో భాగంగా మున్సిపల్లో వేరే వార్డులో ఉంటే అక్కడ వెళ్ళి నేను చెప్తే అప్పుడే స్పాట్ల కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు నేను సరి చేస్తా సార్, నేను ప్రయత్నం చేస్తా అని చెప్పడం జరిగింది. తర్వాత ఒక గంట తర్వాత కలెక్టర్ మళ్ళా స్పీకర్ గారికి ఫోన్ చేసి ఇప్పుడు ఏం చేయలేకపోతాం సార్, రాష్ట్ర ఎన్నికల సంఘమే నిర్ణయం తీసుకోవాలి, ఎందుకంటే అంతా ఎక్కడిదక్కడ అవన్నీ ప్రింట్ అయిపోయినాయి, డ్యూటీలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తే మళ్ళా స్పీకర్ గారు సాయంత్రం ఫోన్ చేసి పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పడం వల్ల ట్రాన్స్ఫర్ ఏర్పాటు చేస్తామంటారు అధికారులు. దానికి స్పీకర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ అధికారులు చేయాలని చెప్పి కూడా వాళ్ళకు ఆదేశం ఇవ్వడం జరిగింది.